సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల పదిహేను. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: గేయం గీతానామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీన జనాయ చ విత్తం దేయం దీన జనాయ చ విత్తం. భావం: భగవద్గీత, విష్ణు సహస్రనామాలను గానం చేయాలి. ఎల్లప్పుడూ శ్రీ మహావిష్ణు రూపాన్ని ధ్యానం చేయాలి. సజ్జన సాంగత్యంలో మనసును నడపాలి. ఈ నాలుగు మార్గాల ద్వారా పరమాత్మ సాక్షాత్కారమవుతుంది. విష్ణువేయి నామాలను విమల గీత ఎల్లప్పుడు గానమొనరించు నిష్టతోడా విష్ణు రూపమును ధ్యానించు విధిగ సతము మదిని సజ్జన సాంగత్యమందు నిల్పు దానమొనరించు నిత్యము దీనతతికి నాలుగు విధాలు పరమాత్మునందు కనగా. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.